ఈ News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి బైపాస్ రోడ్డు నందు ఉన్నామండి. మరి ఇది వరకు మనము ఆ బైపాస్ రోడ్డు గురించి దశల వారీ వీడియోస్ చేస్తూ వస్తున్నాం. ప్రారంభం నుండి ఎండింగ్ వరకు చేస్తాము. దానిలో భాగంగా మన ప్రేక్షకుల యొక్క కోరిక మేరకు ఈ వివిధ ప్రాంతాలు, వివిధ జిల్లాలు, వివిధ రాష్ట్రాల్లో, వివిధ దేశాల్లో ఉన్నటువంటి మన కాన్ ప్రాంత ప్రజల యొక్క ఆకాంక్షకు అనుగుణంగా వాళ్ళ కోరిక మేరకు ఈ వీడియోస్ చేసి పెడుతున్నాము. మరి ముఖ్యంగా మనము ఇప్పుడు దశల వారి అంతా చేసుకుంటూ వచ్చాం. మరి ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర నుండి ఇప్పుడు మనము లింక్ రోడ్డు అంటే మొన్నకి మొన్న లింక్ రోడ్డు, అలాగే సంబంధించి ఆ ఫ్లైఓవర్ అనేటువంటిది Kutagul back side, Murthipalli back side అంతా తీసుకుంటూ వచ్చాము. ఇప్పుడు మనము పాలిటెక్నికల్ కాలేజ్ ఏదైతే ఉందో ఈ యొక్క లింక్ రోడ్డు కృష్ణా గార్డెన్ నుండి మరి అలాగే మనకి గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారిలో లింక్ రోడ్డు, ఈ బైపాస్ రోడ్డుకు అనుగుణంగా లింక్ రోడ్డు అనేటువంటిది మనం దాని నుండి ప్రారంభమయ్యేటువంటి పాలిటెక్నికల్ కాలేజ్ దగ్గర వెనక వెనక వైపు నుండి మరి పులివెందుల వెళ్ళేటువంటి ఆ రూట్ వరకు ఈ బైపాస్ రోడ్డు నిర్మాణం కూడా ఇది కూడా మీ ముందుకు మరొకసారి మీ ముందుకు తీసుకొస్తున్నాము. మరి ముఖ్యంగా ఈ బైపాస్ రోడ్డుకి సంబంధించినటువంటిది మనకి ఇది మనకి ముప్పై ఆరో వార్డు అనుకుంటా ప్రస్తుతానికి. మరి ఈ యొక్క ముప్పై ఆరో వార్డులో మున్సిపాలిటీ పరిధిలోనే ఈ యొక్క బైపాస్ రోడ్డు అనేటువంటిది ప్రారంభమవుతుంది. మరి అదేవిధంగా పదహారో వార్డు తోలేపల్లి దగ్గర ఈ బైపాస్ రోడ్డు అనేటువంటిది ఎండ్ అవుతుంది. మరి ఇదంతా కూడా మనకి గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి. మరి ముఖ్యంగా మనకి పులివెందుల, కడప, జమ్మలమడుగు, ప్రొద్దుటూరు తదితర ప్రాంతాల నుండి కూడా వచ్చేటువంటి ఆ రోడ్డుకి అనుసంధానంగా బెంగళూరు టు పులివెందుల ప్రొద్దుటూరు రోడ్డుకు అనుసంధానంగా కూడా ఈ బైపాస్ రోడ్డు అనేటువంటిది వచ్చినటువంటిది మనందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ఈ ఈ బైపాస్ రోడ్డు గుండా మనకి ముఖ్యంగా ఇప్పుడు కదిరిలో ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి బైపాస్ రోడ్డు ఏదైతే ఉందో కదిరి ఒక కుగ్రామంగా ఉన్నాడ ఉన్నాడ ఉండిన నాడు ఆనాడు ఈ బైపాస్ రోడ్డు నిర్మాణం అనేటువంటి ఇప్పుడు ఈ బైపాస్ రోడ్డు ఎలా చూస్తున్నామో అలాగ ఉండింది ముందు. ఇప్పుడు అదే బైపాస్ రోడ్డు కదిరి నట్ట నడుమ నడి ఊర్లో ఆ బైపాస్ రోడ్డు అనేటువంటిది ఉంది. మరి ఆ బైపాస్ రోడ్డు అనుగుణంగానే రోజు కూడా వేలాది వెహికల్స్ గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి మీద అయితేనేమి, అలాగే మరి ముఖ్యంగా ఈ యొక్క ప్రొద్దుటూరు, జమ్మలమడుగు పులివెందుల తదితర ప్రాంతాల్లో సిమెంట్ ఫ్యాక్టరీలు అత్యధికంగా ఉన్నాయి. ఆ ఫ్యాక్టరీల నుండి వచ్చేటువంటి సిమెంట్ ఎత్తుకొని కర్ణాటక వెళ్ళేటువంటి లారీలు, హెవీ వెహికల్స్ కూడా ముఖ్యంగా ఈ బైపాస్ రోడ్డు గుండానే కదిరిలో ఉన్న ప్రస్తుతం ఉన్నటువంటి ఏదైతే కాలేజ్ సర్కిల్ కావచ్చు, అలాగే వేమ మన కుటాగుళ్ల కుటాగుళ్ల నుండి Vemareddy circle, Vemareddy college N T R circle, అక్కడ నుండి మనం ఒకసారి చూస్తే మరి క్లాక్ టవర్, క్లాక్ టవర్ దగ్గర నుండి హిందూపూర్ క్రాస్, హిందూపూర్ క్రాస్ నుండి మరి దేవస్థానం బ్యాక్ సైడ్, దేవస్థానం బ్యాక్ సైడ్ నుండి మరి కోనేరు, కోనేరు దగ్గర నుండి మరి అలాగే మనం ఒకసారి చూస్తే మనము గట్ల దగ్గర ఎండ్ అయ్యేటువంటి పరిస్థితులు ముందు. మరి అది కాకుండా ఇప్పుడు ప్రస్తుతానికి సార్ ప్రస్తుతానికి మనం ఇప్పుడు ఇది చూస్తున్నటువంటి ఈ బైపాస్ రోడ్ అనేటువంటిది మనకి కదిరి ప్రాంతానికి ముఖ్యంగా ఆల్ పొలిటికల్ లీడర్స్ కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, ప్రజలు కావచ్చు, చాలా ఈ హెవీ లారీలతో చాలా ఇబ్బంది పడుతున్నాము. అలాగే ఈ వెహికల్స్తో చాలా ఇబ్బంది పడుతున్నాము, మాకు ట్రాఫిక్తో చాలా ఇబ్బందిగా ఉందని చాలా అనేకమైన సంఘటనలు, అనేకమైనటువంటి చిన్న చిన్న యాక్సిడెంట్లు కూడా చెదురు ముగ్గురు ఒక ఇద్దరు ముగ్గురు చనిపోయినటువంటి సంఘటనలు కూడా మనం చూసాం గత కొన్ని సంవత్సరాలుగా. మరి దానిలో భాగంగా కదిరి ప్రాంత ప్రజల ఆశ అనుగుణంగా ఈ బైపాస్ రోడ్డు నిర్మాణం అనేటువంటిది మనకి శాంక్షన్ అనేటువంటిది. మరి ఈ బైపాస్ రోడ్డు ఏ విధంగా నిర్మాణం జరుగుతుంది అనేటువంటిది దశల వారి మనం చూస్తూ వస్తున్నాము. మరి దాంట్లో భాగంగా ఇప్పుడు మనం ఇదే రోడ్డు గుండా ఇప్పుడు ప్రస్తుతానికి నడుస్తున్నటువంటి ఏదైతే పులివెందుల, ప్రొద్దుటూరు, బెంగళూరు వెళ్ళేటువంటి ఈ రోడ్డు గుండా బైపాస్ రోడ్డు ప్రారంభమవుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ప్లేస్ నుండి బైపాస్ రోడ్డు ప్రారంభమయ్యి మరి ఇక్కడ నుండి మనకి మన ఈ బైపాస్ రోడ్ అనేటువంటిది కౌలేపల్లి దగ్గర మళ్ళీ ఎండ్ అవుతుంది. అలాగే ఎంపీడీఓ ఆఫీస్ అనేటువంటిది మన కదిరి కదిరి ప్రాంతానికి సంబంధించినటువంటి ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర మరి ఈ బైపాస్ రోడ్డుకి సంబంధించి అటువైపు ఇటువైపు కూడా లింక్ రోడ్డు గుండా బెంగళూరుకి వెళ్ళేటువంటి వెహికల్స్, హెవీ వెహికల్స్ కావచ్చు, అవి ఇవి వెళ్తుంటాయి. మరి అలాగే ఈ బైపాస్ రోడ్డుకి సంబంధించినటువంటిది గో గోవా టు చెన్నై వచ్చేటటువంటి హెవీ వెహికల్స్ కావచ్చు, బస్సులు కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, అన్నీ కూడా కదిరి ప్రాంతంలో ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి పది కదిరి ప్రాంతం కూడా కాకుండా ఈ బైపాస్ రోడ్డు ఉంటే సురక్షితంగా వారు వెళ్ళిపోవచ్చు, టైం కూడా సేవ్ అవుతుంది. అలాగే ప్రయాణం కూడా ఎక్కడ ట్రాఫిక్ లేకుండా జరుగుతుందని కదిరి ప్రాంత ప్రజలకు కూడా అందరికి కూడా మా ఈ News తరఫున మరొక్కసారి విజ్ఞ తెలియజేస్తున్నాం.